Hi friends, welcome to my channel. నేను మీ దేవిని. ఈరోజు మా ఇంటి ఇలవేలుపు రేణుక ఎల్లమ్మ తల్లి నెల కొలుపులు. నెల కొలుపులు అంటే ఈరోజు నాటికి నెల రోజులైంది మా కొలుపులు కొలిచి. అందులో భాగంగా అమ్మవారిని బయటికి తీసి శుద్ధి చేసి బాగా అభిషేకాలు అంటే పాలతో అభిషేకం చేసి పూలు పసుపు కుంకుమతో అలంకరణ చేసిన తర్వాత నైవేద్యం తయారు చేయాలి. ఇక్కడ నైవేద్యం ఇద్దరు తయారు చేయాలంట. అంటే ఇంటి ఆడపిల్లలు తయారు చేయాలి, ఇంటి కోడళ్ళు తయారు చేయించి అక్కడ నైవేద్యంగా పెట్టారు. నేను అక్కడ పెద్దల డైలాగ్ ఒకటైతే విన్నాను, మనీ పవర్ కన్నా మ్యాన్ పవర్ ఎక్కువ ఇక్కడ అమ్మవారి పూజ విషయంలో. ఎంత డబ్బునైనా పెట్టగలుగుతున్నాం కానీ జనాల్లో భక్తిని అయితే కొనలేము. అంత బాగా జరుగుతున్నాయి అమ్మవారికి పూజలు. జనాలు రావాలి, జనాల్లో భక్తిని అయితే డబ్బుతో అసలు కొనలేము. అంటే అక్కడ డబ్బుతో భక్తిని.